ఏవండి?
ఆ ఏంటి?
కొద్దిగా మంచినీళ్ళివ్వరా?
పక్కనే ఉన్నాయి కానీ తీసుకో.
అందులో అయిపోయాయండి, లేవండి.
నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నా, నీకు చాకరీ చేయలేక చస్తున్నా.
ఎందుకండి అలా అంటారు?
మరి ఎలా అనాలి? ఆ యాక్సిడెంట్ అయినప్పుడు చచ్చినా బాగుండు, అనవసరంగా బతుకో. కాళ్ళు లేకుండా ఏం సాధిద్దామనో బతికింది.
దేవుడా, నన్ను ఎందుకు బతికిచ్చావు? ఈ మాటలు పడడానికా?
ఏంటి దేవుడికి నీ బాధ చెప్పుకుంటున్నావా? నువ్వెంత చెప్పినా ఉపయోగం లేదు. నీకు జీవితంలో కాళ్ళు రావు, నువ్వు నడవలేవు. అందుకే నిన్ను వదిలించుకుందాం అనుకుంటున్నా.
నాకు మీరు తప్ప ఇంకెవ్వరూ లేరండి. మీరు నాకు పెళ్లినాడు ప్రమాణం చేశారు, నా కష్టంలోనూ సుఖంలోనూ తోడుంటా అని. దాన్ని మీరు మర్చిపోయినా నేను మర్చిపోను. నేను చచ్చేదాకా మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను.
అవునా? అయితే నాకు పిల్లలు కావాలి, కనగలుగుతావా? లేదు కదా. అసలు నీ పనులే నువ్వు చేసుకోలేవు, ఇంకా నాకు పిల్లల్ని అడగనిస్తావు? భార్యగా నీ బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తావు?
నేను మీ స్థానంలో ఉండి ఇలా మాట్లాడితే మీకు ఎంత బాధగా ఉంటుంది?
ఛీ, నీలా నేను ఉండుంటే ఎప్పుడో చచ్చిపెట్టోని, ఇలా అందరినీ బాధ పెట్టేటోని కాదు. అయినా ఇప్పుడు ఇదంతా అనవసరం. నీకు 1,00,000 2 లక్షలు పడేస్తా, ఒక కేర్ టేకర్ని పెట్టుకుని హాయిగా ఉండు. అప్పుడు నీకు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు, నేను ఇబ్బంది పడను.
నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను. నాకు మీరు తప్ప ఏ డబ్బులు అవసరం లేదు.
సరే అయితే మరి నేను ఇంకో దాన్ని తెచ్చుకుంటా, నువ్వు ఒప్పుకో మరి. ఎలాగో నువ్వు సంసారానికి పనికిరావుగా, నీకు తోడు ఉంటది, నాకు మంచి చెల్లు చూసుకోవడానికి ఒక మనిషి ఉంటది.
అలా ఎలా ఒప్పుకోవాలండి? నేను ఎంతో ప్రాణంగా ప్రేమించిన మనిషితో ఇంకో ఆడది జీవితం పంచుకుంటా అంటే అది చూసి నేను ఎలా తట్టుకోవాలండి? దానికంటే మీరే నా ప్రాణాలు తీసేయండి. అప్పుడు మిమ్మల్ని అడిగేటోళ్ళు ఆపేటోళ్ళు ఎవ్వరూ ఉండరు. మీరే మీ చేతులతో నన్ను చంపేయండి.
ఛీ, నిన్ను చేసుకున్న పాపానికి చిన్న వయసులోనే ఏ సుఖం లేకుండా పోయింది. నా తోటోళ్ళందరూ వాళ్ళ పిల్లలతో బాగానే ఉన్నారు, నిన్ను చేసుకున్న పాపానికి అనుభవిస్తున్నా. అంతా నా కర్మ.
పెళ్ళానికి ఏమన్నా అయితే మాత్రం ప్రతి మగాడు వదిలించుకోవాలని చూస్తాడు. కానీ ఒక ఆడది తన భర్తకి ఏమన్నా అయితే ప్రాణం అడ్డు పెట్టి మరీ కాపాడుకుంటుంది.